హరి ఓం శ్రీ గణేశాయ నమః. Mohanavani podcast ఛానల్ వారు అందిస్తున్న ఎన్నో మంచి విషయములలో భాగంగా ధర్మ సందేహములు అనే శీర్షికలో నేడు హైదరాబాద్ నుంచి శ్రీమతి మమత గారు ఒక ప్రశ్న పంపారు. భగవత్ అవతారము, భగవద్ అంశ, భగవత్ స్వరూపము అంటే ఏమిటి? వీటిల్లో ఏమైనా భేదం ఉన్నదా, లేకపోతే అన్నీ ఒకటేనా అని అడిగారు. మా చాలా మంచి ప్రశ్న పంపించారమ్మా మమత గారు. దీని వివరణ ఇప్పుడు మనం చూద్దాం. ఈ వివరణలోకి వెళ్ళే ముందర ముందు భగవంతుడు అంటే ఏమిటో చూద్దాం. ఎందుకంటే చాలా పదాలు మనం వ్యవహారంలో వాడుతుంటాం, దాని అర్థాలు తెలుసో తెలియకో, కానీ అసలే అర్థం తెలుసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. భగవంతుడు అంటే భగము కలవాడు భగవంతుడు. చూడండి, ధనవంతుడు అంటే ఏంటి? ధనము కలవాడు. భాగ్యవంతుడు అంటే భాగ్యము కలవాడు. అలాగే భగము కలవాడు భగవంతుడు. భగము అంటే ఏమిటి? ఒక అర్థం, చాలా ఉన్నాయి. ఒక అర్థం ఏంటన్నమాట, ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస శ్రియ జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగ ఇతీరణ. ఒక ఆరు లక్షణాలు చెప్పారండి. ఈ ఆరు లక్షణములు ఎవరి దగ్గరైతే నిత్యము సమగ్రంగా సంపూర్ణంగా ఎటువంటి కొరత లేకుండా, ఎంత వాడినప్పటికీ కూడా ఎటువంటి లోటు లేకుండా సదాపూర్ణంగా ఉంటాయో ఆయన భగవంతుడు. ఆ భగం అనేటువంటి ఆరు లక్షణాలు ఏమిటవి? సమగ్రమైనటువంటి ఐశ్వర్యం, ధర్మము, యశస్సు, శ్రీ అంటే సంపద, జ్ఞానము, వైరాగ్యం. ఈ ఆరు కూడా ఎప్పుడూ సంపూర్ణంగా ఎవరి దగ్గర అయితే ఉంటాడో ఆయన భగవంతుడు. ఈ భగవంతుడు మనకి రెండు రకాలుగా మనం చూసుకోవాలి. మనకు కనబడేటువంటి ఒక ప్రకృతి రూపం. ఈ ప్రకృతిలో ఎన్నో రూపాలు ఉన్నాయి, ఎన్ని రూపాలు కూడా మనకు కనబడుతుంటాయి. ఈ రూపానికి అన్నిటికీ వెనకాతలు ఉండేటువంటి అసలైనటువంటిది ఏదైతే ఉంటుందో అది స్వరూపము అంటారు. అంటే స్వరూపం నుంచే రూపాలు వస్తాయి. భగవంతుని యొక్క అసలైన రూపమే స్వరూపము, అది గుర్తుపెట్టుకోండి. స్వ అంటే ఏంటంటే సెల్ఫ్, అసలైన రూపం అదే అనమాట. అసలు భగవంతుడికి ఏ రూపం లేదు, రూపాలన్నిటికీ అతీతమైనటువంటిది ఎవరున్నారో అది స్వరూపము అంటారు. అయితే ఇప్పుడు ఆ భగవంతుడు, ఆ నిరాకారమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపుడు తనమ్మట తను తన ఇచ్ఛ ప్రకారము లోకంలో ఆవిర్భవించదలచుకున్నట్లయితే పైనుంచి కిందికి దిగి వస్తాడు. అదే అవతారము. తార అంటే మీద తారలు నక్షత్రాలు కదండి, అక్కడి నుంచి కిందికి దిగి వస్తాడు. అవ అంటే కిందికి దిగడం, అవతారము అంటే అవరోహణ చేసి మీద నుంచి కిందికి రావడమే అవతారము అంటారు అనమాట. ఈ అవతారం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఏమిటంటే ఈ సద్యోజాత ఆవిర్భావము అంటే ఒక నరసింహస్వామి చూడండి, అలా హిరణ్యకశిపుడు ఆ స్తంభం తనగాడు దానిలోంచి వచ్చాడు ఆయన. అది సద్యోజాతం అంటే అప్పటికప్పుడు వచ్చాడు ఆయన. ఒక పరశురాముడు, రాముడు, కృష్ణుడు చూడండి, మాతృగర్భం ద్వారా ఒక వామనుడు కానీ మాతృగర్భం ద్వారా వాళ్ళు ఆవిర్భవించారు వాళ్ళు. అది అది అవతారమే, ఇది అవతారమే. కానీ ఈ అవతారంలో రెండు, ఒకటి సద్యోజాతము, ఇంకొకటి ఏంటనమాట మాతృగర్భం ద్వారా తన ఇచ్చ ప్రకారము వచ్చినటువంటివి అనేటువంటిది తెలుసుకోవాలి. ఇది అవతారము. స్వరూపం అనేటువంటి కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు అంశ అంటే ఏమిటో కూడా మనం చూద్దాం. ఇప్పుడు అంశ అనే మాటకు అర్థం ఏమిటంటే ఒక తునక. అంటే ఏంటి? మనకి కనబడుతున్నటువంటి ఈ పరమేశ్వర శక్తి అంటే ఈ ప్రకృతి అనేటువంటి మొత్తం సమస్త ప్రకృతి ఉంది కదండి, ఇదంతా పరమేశ్వరుని యొక్క శక్తి, పరమేశ్వర యొక్క విలాసం. ఈ పరబ్రహ్మ శక్తి నుంచి వచ్చినటువంటి తునకలు అంటే విస్ఫులింగములు అనుకోండి. ఒక అగ్నిలోంచి, అగ్ని మంటలోంచి వచ్చిన చిన్న చిన్న తునకలు ఉంటాయి చూసారా, అగ్నిగణాలు. అటువంటివి తునకలే అంశాలు అంటారు అనమాట వీటినమాట. అంటే ఆ పరమేశ్వర ప్రకాశ శక్తి నుంచి వచ్చినటువంటి తునకలే అంశాలు. ఈ అంశాలు వ్యక్తమైనటువంటి రెండు రూపాలు ఉంటాయి. ఒకటి పూర్ణ అంశారూపాలు అని ఉంటాయి. అవి ఐదు ఉంటాయి, ఐదుగా చెప్తారు. అవి ఏమిటంటే దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ అనేటువంటి ఐదు కూడా ఈ పరమేశ్వర శక్తి యొక్క పూర్ణ అంశారూపాలు అంటారు. దుర్గ అంటే లోకాన్ని నడిపిస్తూ లోకాన్ని రక్షించేటువంటి, అంటే దుర్గమం ఒక కోటలా ఉండి రక్షిస్తూ ఉండేటువంటి తల్లి దుర్గ. లక్ష్మి సంపద శక్తి, సరస్వతి జ్ఞానశక్తి, గాయత్రి సౌరశక్తి అంటే సూర్యస్వరూపం, రాధ ప్రేమస్వరూపం, ఆనంద స్వరూపం అన్నమాట. ఈ విధంగా ఇవన్నీ పూర్ణ అంశారూపాలు పరమేశ్వర శక్తి. తర్వాత రెండవది అంశారూపాలు, అంటే సామాన్య అంశారూపాలు మూడు ఉంటాయి. దానిలో ప్రధాన అంశ ఐదు. అవేంటంటే గంగా, తులసి, షష్ఠీదేవి అంటే పిల్లలను క్షేమంగా చూసేటువంటి తల్లి, మంగళచండి మంగళములు కలిగి తల కలిగిస్తూ తన కోపాన్ని మనపై చూపనటువంటి తల్లి, మానసాదేవి నాగమాత అనమాట. అంటే మన మనస్సుని కుదుటపరిచి మనోనిబ్బరం కలిగించేది అనమాట. మనస్సు ఏమిటంటే ఒక సర్పంలా ఉంటుంది, వంకర టింకరగా అన్నీ ఆలోచిస్తూ ఉంటుంది కదండి. ఆ వంకర టింకర మనస్సునేమో కుదుటపరిచేటువంటి తల్లి మానసాదేవి అనమాట. అది సర్పరూపంలో ఉంటుంది ఆ తల్లి కూడా. అది ప్రధాన అంశాలను అంటారు. రెండవది కళాంశ రూపాలు అంటారు. పురాణాల్లో చెప్పబడినటువంటి అనసూయ, సావిత్రి, పుణ్యస్త్రీలు అనేటువంటి ఈ మహాపతివ్రతలందరూ ఉన్నారు చూసారా, వీళ్ళందరినీ కళాంశ రూపాలు అంటారు. మూడవది ఏంటంటే పరిమిత అంశ రూపాల్లో ఉండేటువంటి మనకందరికీ ఉండే తెలుసున్న గ్రామ దేవతలందరూ కూడా పరిమిత అంశంలో ఉండేటువంటి వాళ్ళందరూ అన్నమాట. ఆ పరమేశ్వర శక్తి యొక్క అంశాంశ రూపాలే లోకంలో ఉండేటువంటి స్త్రీమూర్తులు అందరూ కూడా అన్నమాట. చూసారా, అంటే ప్రకృతిలో మనకి కనబడుతున్నటువంటి ఈ ప్రకృతి స్వరూపం ఎన్ని విధాలుగా వచ్చిందో ఇవన్నీ అంశారూపములు అంటారు అన్నమాట. అందుకని ఇప్పుడు మళ్ళీ మనం ఒక్కసారి అవగాహన చేసుకున్నట్లయితే భగవంతుని యొక్క అసలైనటువంటి రూపము, రూపానికి అతీతంగా ఉండేటువంటి దాన్ని స్వరూపము అంటారు. భగవంతుడు తన ఇచ్చ ప్రకారము అవసరానికి తగ్గట్టుగా మీది నుంచి కిందికి దిగొచ్చినట్లయితే అది అవతారము అంటారు. భగవంతుని యొక్క ప్రకృతిలో ఉండేటువంటి పరమేశ్వర శక్తిలోంచి వచ్చేటువంటి తునకలు, భాగములే అంశాలు. అవి కొన్ని రకాలుగా ఉంటాయని మనం చెప్పుకున్నాం అన్నమాట. అందుకని చెప్పేసి ప్రకృతిలో మనకు కనబడేటువంటి ప్రతి శక్తి స్వరూపం కూడా పరమేశ్వర శక్తి యొక్క అంశాలు అనేటువంటి మనం గ్రహించుకోవాలన్నమాట. ఇదమ్మా భగవత్ అవతారము, భగవత్ స్వరూపము, భగవత్ అంశ అనేటువంటిది. ఇది మనం అందరూ తెలుసుకోవాలి. చాలా మంచి ప్రశ్న అడిగినందుకు చాలా సంతోషిస్తున్నానమ్మా. మీరందరూ కూడా విని చక్కగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా చేయండి. అలా అయితే ఇంకా మంచి మంచి విషయాలతో మళ్ళీ మనం కలుసుకుంటూ ఉందాం. శుభమస్తు. స్వస్తి ప్రజాభ్యః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.